చూసారు కదా నా పూజ ఎలా ఉందో ఏంటన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసాను ఫ్రెండ్స్. హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు మంగళవారం, అలాగే ఆషాఢ మాసం దశమి కదా. నేనైతే ఈ విధంగా అయితే పూజ అయితే చేసేసుకున్నాను. సో చూస్తున్నారు కదండి, నా పూజ అయితే నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలా సింపుల్గా అయితే పూజ అయితే చేసేసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే బట్టలు అయితే తీసేస్తాను. ఆరిపోయినాయి, మంచి కమ్మగా అయితే ఆరినాయి. ఏ కాకొచ్చింది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే టెర్రస్ పైకి అయితే వచ్చాము. పైన అయితే ఆకాశం అయితే బాగాలేదు, బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఎల్లుండి తొలి ఏకాదశి కదా, అందుకని బట్టలు అయితే దుప్పట్లు అవన్నీ ఉతికేసాము. సో చూస్తున్నారు కదా, ఈ బట్టలు అయితే ఆరిపోయినాయి, ఇంక తీసేద్దామని చెప్పి. బయట క్లైమేట్ అయితే చాలా మేఘాలు అయితే పడుతున్నాయి, మళ్ళీ వర్షం వచ్చేటట్టుంది. ఇప్పుడు టైం వచ్చేసి టూ అయితే అయింది ఆఫ్టర్నూను. సో ఇప్పుడైతే బట్టలు అయితే తీసేస్తాను. ఇప్పుడు పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయితే అయ్యింది. మూడు దానిమ్మకాయలు ఉన్నాయండి. మూడు దానిమ్మకాయలు ఒలిసేసి ఒక గిన్నెలేసి అయితే వేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. స్కూల్ నుంచి రాగానే ఆకలి అంటారు కదా, ఇంకా ఇవి తెచ్చి చాలా రోజులు అయిందండి. ఇంక ఇవాళ పోతే మా వారు తిట్టేసేలా ఉన్నారు. ఇంక మూడు అయితే ఒలిసేసి వాళ్ళకి స్నాక్స్ కింద పెట్టేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. పిల్లలకు పాలు ఇచ్చేసి ఒక గ్లాసు ఒక గిన్నె ఒక ఒక దానిమ్మకాయ ఒలిసేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను.